నెల్లూరు నగరంలోని టౌన్ హాల్ ఎదురుగా గల స్థానిక దండువారి వీధి మిత్రమండలి ఆధ్వర్యంలో వినాయక చవితి సందర్భంగా గణనాథుని ఆగమన కార్యక్రమాన్ని మహానగరాలకు దీటుగా అంగరంగ వైభవంగా ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో గణనాథుని హైదరాబాదు నుండి తీసుకుని వచ్చే క్రమంలో భారీ ర్యాలీతోనూ స్వాగతించారు. అనంతరం సాయంత్రం ఆగమన కార్యక్రమాన్ని కన్నుల పండుగగా భారీ బాణాసంచా కాల్చి, డీజే మ్యూజిక్కు యువత స్టెప్పులు వేస్తూ ఏర్పాటు చేసి విన్నుతున్న రీతిలో గణనాథునికి ప్రత్యేకంగా స్వాగతం పలికారు. జరగబోవు గణనాథుని వినాయక చవితి పురస్కరించుకుని 3 రోజులు కొనసాగు ఏర్పాట్లను గురించి తెలియపరిచారు. కావున నెల్లూరు ప్రజలు ఒకసారి దండువారి వీధి మిత్రమండలి ఏర్పాటు చేసిన గణనాథుల్ని వీక్షించి స్వామివారి కృపకు పాత్రులు కావాలని దండువారి వీధి మిత్రమండలి కార్యనిర్వాహకులు పాత్రికేయుల సమావేశంలో తెలిపారు. ఈ కార్యక్రమంలో స్థానిక ప్రజలు, వ్యాపారస్తులు తదితరులు అధిక సంఖ్యలో పాల్గొని పండుగ వాతావరణాన్ని తలపించే విధంగా కొనసాగింది.
యజమానుల ఆధ్వర్యంలో ఈరోజు వినాయక చవితి సందర్భంగా ఆగమన ప్రోగ్రాము 27 వినాయక చవితి రోజున విగ్రహ ప్రతిష్ఠ, పక్క రోజు పూజా కార్యక్రమాలు, శనివారం అంగరంగ వైభవంగా అన్నదాన కార్యక్రమం, 1వ తేదీ అనగా 6వ రోజు వినాయక నిమజ్జనం జరుగును. కావున భక్తులందరూ వచ్చి తీర్థ ప్రసాదాలు స్వీకరించి.
దండువారి మిత్రమండలి తరపున మనం ఈరోజు వినాయకుడిని ఆగమనం ఘనంగా జరుపుకోవడం జరిగినది. అట్లే మనం చవితి రోజు అనగా బుధవారం ఉదయం పూజా కార్యక్రమం స్టార్ట్ చేసి తీర్థ ప్రసాదాలు అన్నీ జరుగుతాయి. అట్లే శనివారం మధ్యాహ్నం 12 గంటలకు అన్నదానం జరుగుతుంది. సోమవారం రోజు స్వామివారి బాజా భజంత్రీలతో, డోలా మేళాలతో, అన్నిటితో మనం నిమజ్జనం కార్యక్రమం చాలా అద్భుతంగా చేసుకుంటామండి.
ప్రత్యేకంగా ఈ రోజు ఆగమనం కార్యక్రమం ఏర్పాటు చేశారు. సో దేని ఉద్దేశించి ఏర్పాటు చేశారు?
ఏం లేదన్న, అందరూ చేస్తా ఉన్నారు. మన మిత్రమండలి మనం ఎందుకు చేయకూడదు? మనం అంతా యూత్ ఉన్నారు మా దగ్గర, మేము ఎందుకు చేయకూడదు అనే ఉద్దేశంతో మేము కూడా స్టార్ట్
అంటే ఈసారి ప్రత్యేకంగా ఏర్పాటు చేశారు. సో ఈ నెల్లూరులో ఆల్మోస్ట్ ఆల్ అందరూ కూడా స్టార్ట్ చేశారు. సో మీరు కూడా అదే విధంగా స్టార్ట్ చేశారా?
అవునండి, అదే విధంగా స్టార్ట్ చేసామండి. మేము కూడా ప్రతి ఒక్కరిని చూసి మా సెంటర్ మనం ఎందుకు చేయకూడదు, మా వీధిలో ఎందుకు చేయకూడదు అనే ఉద్దేశంతో మేము స్టార్ట్ చేసాం. ఈ రోజు కార్యక్రమం కూడా ప్రజలందరూ వచ్చారు. అందరూ మిత్రమండలి కాకుండా మనకు వీధిలో అందరూ వచ్చి అందరూ జయప్రదం చేశారండి ఈ కార్యక్రమాన్ని.
సెంటర్లోని ఈరోజు టౌన్ హాల్ ఆపోజిట్ దండువారి వీధిలో ఆగమనంగా వినాయకుడి సందర్భంగా ఓపెన్ జరిగింది. ఇది గతంలో ప్రముఖ సిటీల్లో ముంబై, హైదరాబాదు, చెన్నై లాంటి సిటీల్లో జరిగేది. కొత్తగా నెల్లూరు జిల్లాలో ఈ మధ్య రెండు మూడు సెంటర్లో మాత్రమే జరిగేది. దానికి ధీటుగా ఈరోజు దండువారి మిత్రమండలి సోదరులు అందరూ కలిసి ఈరోజు గొప్పగా ప్రారంభించడం జరిగింది. దీనికి పెద్ద ఎత్తున పక్కన ఉన్న ప్రజలైతేమి, స్థానిక వ్యాపారస్తులైతేమి, మీడియా ప్రతినిధులైతేమి దీనికి అందరూ ప్రోత్సహించి పెద్ద ఎత్తున దీనికి పెద్ద కార్యక్రమంగా దీన్ని చేకూర్చడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు దండువారి వీధి మిత్రమండలికి, పక్కనున్న స్థానికులకు, శ్రేయోభిలాషులకు, వ్యాపారస్తులకు, దీన్ని సహకరించిన ప్రియతమ సోదరులకు, స్నేహితులకు అందరికీ మరియు 7TV వారికి ముఖ్యంగా మేము ధన్యవాదాలు తెలుపుతూ చెప్తున్నామండి. Thank you.
Thank you so much.
Like, share, subscribe. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching this video.